తెలుగు రాష్ట్రాల్లో చికెన్ ధరలు భారీగా పెరిగాయి. ముఖ్యంగా Hyderabad లో ఎప్పుడూ లేని విధంగా రేట్లు. ముక్కలేనిదే ముద్ద దిగని వారికి చికెన్ ధర చూసి అవాక్కవుతున్నారు. కిలో చికెన్ తీసుకెళ్లేవారు అరకిలోతో సరిపెట్టుకుంటున్నారు. 20 రోజుల క్రితం లైవ్ కోడి 110 రూపాయల నుంచి 120 రూపాయలు పలికింది. ఇక స్కిన్లెస్ కేజీ 180 రూపాయల నుంచి 200 రూపాయలు పలికింది. కానీ ఇప్పుడు ధరలు అమాంతం పెరిగాయి. ఇప్పుడు స్కిన్లెస్ కిలో 300 రూపాయలు పలుకుతుంటే లైవ్ కోడి 150 రూపాయల నుంచి 170 రూపాయలకు పెరిగింది. మేడారం సమ్మక్క జాతర కారణంగా డిమాండ్ భారీగా పెరిగినట్లు తెలుస్తుంది. ఎండల తీవ్రత ఎక్కువ ఉండడంతో కోళ్ల ఉత్పత్తి కూడా తగ్గినట్లు చెబుతున్నారు. దీనివల్ల చికెన్కు డిమాండ్ పెరిగి ధర పెరిగినట్లు వివరిస్తున్నారు. Hyderabad పరిధిలో రోజుకు 8,000 టన్నుల నుంచి 10,000 టన్నుల చికెన్ విక్రయిస్తుంటారు. ఇక దసరా, సంక్రాంతి, రంజాన్ సమయంలో రోజుకు 15,000 నుంచి 16,000 టన్నులు పెరుగుతుందట. అయితే ఈసారి ఎండలు ఫిబ్రవరిలో పెరిగిపోవడంతో కోళ్లు చనిపోతున్నట్లు వ్యాపారులు చెబుతున్నారు. దీంతో పాటు ఏపీలోని పలు జిల్లాల్లో కోళ్లకు Bird Flue రావడంతో అక్కడ కొద్ది రోజులుగా పౌల్ట్రీ ఫామ్లు మూసివేశారు. దీంతో Telangana నుంచి ఏపీకి కోళ్లు వెళ్లడం కూడా ధర పెరుగుదలకు కారణంగా చెబుతున్నారు. చికెన్ ధరలు పెరగడంతో అమ్మకాలు తగ్గినట్లు నిర్వాహకులు చెబుతున్నారు. అయితే చికెన్కు బదులుగా కోడిగుడ్లు కొందామనుకుంటే వాటి ధర కూడా భారీగా పెరిగింది. రిటైల్లో ఒక్కో గుడ్డు 6 రూపాయల 50 పైసల నుంచి 7 రూపాయలు పలుకుతుంది. ఇటు చికెన్ ధర అటు కోడిగుడ్డు ధరలు భారీగా పెరగడంతో జనం ఇబ్బంది పడుతున్నారు. కొందరైతే కిలో చికెన్కు బదులుగా అరకిలో మటన్ తెచ్చుకుని తింటున్నారు. ఇక బిర్యానీ సెంటర్ వారు బిర్యానీలో చికెన్ క్వాంటిటీ తగ్గిస్తున్నట్లు తెలుస్తుంది.